హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేదైతే శాండ్విచ్ అయితే ప్రిపేర్ చేద్దామండి. ఇందుకోసం కావాల్సినవి అయితే బ్రెడ్, పొటాటో, బాయిల్డ్ పొటాటో ఏంటండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులో నేను చూపించాను కదండి, carrot, beetroot, capsicum, onion, green chilli, కొత్తిమీర ఇలాంటివి అయితే మీరు ఇంట్లో ఏవి ఉంటే అవి యూజ్ చేసేసుకోండి. ఆనియన్ అయితే మా పిల్లలు వద్దన్నారండి, అందుకనే తీసేసాను. కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసాను. ఆ తర్వాతకి బాయిల్ అయిన పొటాటోస్ వేసాను. కొంచెం మగ్గాక వేయండి పొటాటోస్, వెంటనే వేయమాకండి. అవి కొంచెం మగ్గిన వెంటనే కొంచెం లెమన్ అయితే వేసేయండి మీకు టేస్ట్కు తగ్గట్టు. ఆ తర్వాత బ్రెడ్కి నెయ్యి అయితే స్ప్రెడ్ చేశానండి, అది ఇంట్లో ఉన్న నెయ్యి అండి. స్ప్రెడ్ చేసి ఆఫ్టర్ నేనైతే ఈ మిశ్రమాన్ని కంప్లీట్గా పెట్టేశాను. చూడండి మిశ్రమం మీకు నేనైతే 4 బ్రెడ్స్ తీసుకున్నాను, ఇద్దరికి చిరా ఒకటి, పిల్లలకి ఇద్దరికి. ఆ తర్వాతకి అయితే మనం శాండ్విచ్ మేకర్ ఉంటుంది కదండి, దాన్ని అయితే ఫ్రీ హీట్ చేసుకోవాలి, వెంటనే పెట్టేయమాకండి. ఫ్రీ హీట్ చేసేసుకున్నాక కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి వేస్తే వేయండి, లేకుంటే లేదు. నేనైతే 4 బ్రెడ్కి అయితే స్ప్రెడ్ చేశాను కాబట్టి నేను వేయలేదండి. మళ్ళీ మధ్య మధ్యలో అయితే చూసుకుంటే దాన్ని అయితే తిప్పి వేసేయండి, తిరగల వేసేయండి. వేస్తే మనకు ఈవెన్గా అయితే కుక్ అవుతాయి. అలానే వదిలేస్తే ఒక సైడు హెవీగా కుక్ అయితే ఒక సైడు లైట్గా అవుతాయి. అలా 2-2 టైమ్స్ అలా చూసుకుంటూ చేసుకోండి, వెంటనే తీసేయమాకండి. ఇలా కంప్లీట్గా బ్రౌనిష్ అయ్యాక తీసేసుకోండి. కట్ చేసుకొని మీ సాస్ కానీ మీ ఇష్టం దేనికి. మా పిల్లలకైతే సాస్ అలాంటివి ఇవ్వనండి. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ ప్లీజ్, సబ్స్క్రైబ్.